Same time ఇప్పుడు మనం ఒకసారి గఫూర్ గారికి వెళ్తే ఉన్నాం. గఫూర్ గారు, మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఫిలిప్ గారు అన్నారో అంటే గవర్నర్లు ప్లస్ రాష్ట్రపతి గారు కూడా ఎలాంటి వాళ్ళకి ఎలాంటి దాని మీద పట్టు లేదు, కేవలం అక్కడ జరిగిందని ప్రధానమంత్రి మోడీ కానివ్వండి లేకపోతే ఫైనాన్స్ మినిస్టర్ కానివ్వండి వాళ్ళే చేస్తున్న నిర్ణయాల పట్ల వాళ్ళకు సంబంధమే లేకుండా వారు మా ప్రభుత్వం మా ప్రభుత్వం చేయడంపై తప్పుపెట్టారు. దాన్ని ఒకసారి కరెక్షన్ చేయవలసిన బాధ్యత కూడా ఉన్నది. అదే సమయంలో ఇప్పుడు సొంతింటి కళ అని చెప్తున్నారు. సొంతింటి కలెక్షన్ మధ్యతరగతి వారికి సొంతింటి కళ అని చెప్పారు. అలాగే మూడు కోట్ల మందికి కూడా ఎవరైతే బిలో పావర్టీ ఉన్నారో వాళ్ళకు కూడా ఇళ్ల నిర్మాణం చేపడతామని చెప్పారు మూడు కోట్ల మందికి. అంటే ఇప్పుడు డెబ్బై ఏళ్ల పరిపాలనలో డెబ్బై ఏళ్ళు వచ్చిన డెబ్బై డెబ్బై పైగా ఏళ్ళు వచ్చిన స్వతంత్రంలో ఇప్పుడు ఇంకా సొంతింటి కళ ఇంకా బిలో పావర్టీకి సంబంధించిన ఇది ఎంతవరకు సమంజసమని మీరు అనుకుంటున్నారు గఫూర్ గారు?
జమీల్ గారు, మీకు మిగతా పెద్దలకు నమస్కారం అండి. ఇప్పుడు ద్రౌపది ముర్ము గారు కానీ లేదా ఎవరు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఉన్నా కానీ ఆ పార్లమెంటు ప్రారంభ ఉపన్యాసం ప్రెసిడెంట్ గారు చేస్తారు. కానీ ఆ ఉపన్యాసం ఆమెది కాదు, ఆ ఉపన్యాసం కేంద్ర ప్రభుత్వంది.
ఎస్
కేంద్ర ప్రభుత్వం తయారు చేసినటువంటి ఉపన్యాసాన్నే ప్రభుత్వ విధానాల యొక్క అది ఒక ప్రకటన. ప్రెసిడెంట్ స్పీచ్ అంటే కేంద్ర ప్రభుత్వం ఏమి అనుకుంటుంది, వారి యొక్క ఆలోచనలు ఏమిటి అని తెలుసుకోవడానికి ప్రెసిడెంట్ స్పీచ్ ఉపయోగపడుతుంది. ఆ రకంగా మర్ము గారు మా ప్రభుత్వం, నా ప్రభుత్వం, నా ప్రభుత్వం, ఆమె ప్రభుత్వమే కదా, కాదని ఎవరంటారు? రాష్ట్రపతి అన్నప్పుడు ఎవరున్నా కానీ రాష్ట్రపతికి సంబంధించినటువంటి ప్రభుత్వం అంటే రాష్ట్రపతి పేరుతోనే ఆ ఉత్తర్వులు సాగుతుంటాయి, రాష్ట్రపతి పేరుతోనే కార్యకలాపాలు సాగుతుంటాయి. కాబట్టి ఆ రకంగా ఆ బ్రిటిష్ లెగసీ కంటిన్యూ అవుతుంది ఇండియాలో. ఇక సిఏజీలు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్లు అసలు అది సంబంధం లేని వ్యవహారం అండి. సుప్రీంకోర్టు చీఫ్ చీఫ్ జస్టిస్కు పార్లమెంట్కు సంబంధం లేదు, సిఏజీకి పార్లమెంట్కు సంబంధం లేదు.
ఎస్ ఓకే
ఆ రకంగా ఈ కొత్త ప్రయోగాలు అవి పెద్ద ఉపయోగం లేదు. ప్రెసిడెంట్ ఎవరైనా చాలా దేశాల్లో ప్రెసిడెంటే ఇనాగ్రేట్ చేస్తుంది స్పీచ్, అది ఒకటి. పోతే మర్ము గారు సరే కేంద్ర ప్రభుత్వం యొక్క ఘన విజయాల గురించి చెబుతూ ఆ ఇస్రో లేదా ఇతర శాస్త్రవేత్తల గురించి ఎస్ తప్పనిసరిగా మనం అందరం కూడా ఆ ఏ శాస్త్రవేత్త సాధించినటువంటి విజయాన్నైనా భారతీయులుగా మనం గర్విస్తాం. ఆ రకంగా చంద్రయానం పైన లేదా ఇతరత్ర సైంటిఫిక్ డెవలప్మెంట్కి సంబంధించి మన శాస్త్రవేత్తల కృషిని అభినందించక తప్పదు, ఎవరున్నా పని అభినందిస్తాం. కానీ దారుణం ఏంటంటే ఇప్పుడుండే ప్రభుత్వము సైన్స్కు విరుద్ధమైన ప్రభుత్వం. ఇది మూఢనమ్మకాల మూఢ విశ్వాసాలతో నడుస్తున్న ప్రభుత్వం. వీళ్ళు శాస్త్రవేత్తలను అభినందిస్తున్నారు అంటే మా అంధవిశ్వాసాలు తప్పు అని అంగీకరించడమే అది. ఓకే, వెరీ గుడ్, మంచిదే, మేము ఆహ్వానిస్తున్నాం. ఇక పోతే ఏంటంటే పదకొండు సంవత్సరాలు అయిందండి మోడీ గారి ప్రభుత్వము. ఇప్పుడు దేశం మూడవ ఆర్థిక వ్యవస్థగా మారబోతుంది అంటున్నారు. ఈ మూడవ సీరియల్ నంబరు మరి ఎట్లా తీసుకున్నారో నాకు తెలియదు. అంటే ఇప్పుడు చైనా, అమెరికా, బ్రిటను లేదా ఫ్రాన్స్, జర్మనీ ఇట్లా అత్యంత అభివృద్ధి చెందినటువంటి ఆర్థిక సమాజాలని మనం చూస్తున్నాం. ఇప్పుడు మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్నాం అంటే రెండవ ఆర్థిక వ్యవస్థకు మూడవ ఆర్థిక వ్యవస్థకు మధ్య దూరం ఎంత ఉందో మర్ము గారు చెప్పింటే బాగుండేది. ఎందుకంటే ఆ చైనా యొక్క ప్రగతితో పోల్చుకుంటే లేదా ఆ అభివృద్ధి చెందినటువంటి పెట్టుబడిదారు దేశాల ప్రగతితో పోల్చుకుంటే మనం చాలా చాలా వెనుకబడున్నాం. కాబట్టి మూడో ఆర్థిక వ్యవస్థ అనేది ఇది ఏదో వారిని వారు పొగుడుకోవడానికి చేసేటువంటి ప్రచారం తప్ప మన ఆర్థిక వ్యవస్థ ఇప్పటికీ, ఇప్పుడు ఆమె ఉపన్యాసం చెప్పింది ఇరవై శాతం మంది పేదరికం కంటే ఉన్నారు. భారతదేశంలో ఈరోజు ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి నిరుద్యోగులు ఉండే దేశంగా ఈరోజు భారతదేశం ఉన్నది. భారతదేశ చరిత్రలో ఇంత సంఖ్యలో నిరుద్యోగులు ఎప్పుడు లేరు.
Yes.
తర్వాత సోషల్ మీడియాలో కొన్ని పోస్టింగ్లు వచ్చినాయండి. దేశాన్ని నిర్మించిన ప్రధానమంత్రులు ఉన్నారు, దేశాన్ని అమ్మేసే ప్రధానమంత్రిని చూస్తున్నామని. ఈరోజు దేశంలో ఉండేటువంటి ప్రైవే పబ్లిక్ సెక్టార్ మొత్తం అమ్మకానికి పెట్టేస్తున్నారు, ఖనిజ వనరులు అమ్మేస్తున్నారు, రైళ్లను అమ్మేస్తున్నారు, విమానాలు అమ్మేస్తున్నారు ఆల్రెడీ. కాబట్టి దేశాన్ని అమ్ముతూ ఇదిగో ఆదాయం వచ్చింది, ఇదిగో ఆదాయం వచ్చిందంటే అప్పు చేసి పప్పుకూడు, పప్పుకూడు చాలా బాగుంది అంటాం, అప్పు చేసినాం మనం దానికి. ఇప్పుడు భారత ప్రభుత్వము ఏ రోజు భారత ప్రభుత్వం ఇంత అప్పులో లేదండి. ఈరోజు మోడీ గారి ఆధ్వర్యంలో ఉండే అప్పుతో పోల్చుకుంటే ఎప్పుడు ఈ దేశం అంత అప్పులో లేదు.
Yeah.
కాబట్టి అప్పులు ఏమి చేశారు, అభివృద్ధి పేరుతో మీరు చేసే కార్యక్రమం ప్రతిదీ వ్యాపార కార్యక్రమం తప్ప మీరు ప్రజలకు సంబంధించి ఏమంటే బియ్యం ఫ్రీగా ఇస్తున్నాం కదా, లేదంటే ఇండ్లు కట్టిపోతున్నాం కదా. అసలు నేను అడుగుతానండి, ఇప్పుడు శ్రీనివాసరావు గారు ఉన్నారు అక్కడే, అసలు సెంట్రల్ గవర్నమెంట్కు ఇండ్లు కట్టించడానికి వ్యవస్థ ఉందండి? ఏ స్టేట్స్ మీద ఆధారపడాలా?
Yeah.
మీరు స్టేట్స్తో మాట్లాడుకొని ఒక బెటర్ స్కీమ్ ఏర్పాటు చేసి స్టేట్స్ యొక్క సహకారంతో ఇండ్లు కట్టేయండి. మా రాష్ట్రంలో టిడ్కో ఇండ్లు కట్టినారండి, పెద్ద మొత్తంలో కేంద్రం డబ్బులు ఇచ్చింది, అడిగే నాదులు లేడు.
Yes. Yes.
కోట్ల వేల కోట్ల రూపాయలతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కడితే అది వేస్ట్గా పడావుగా పడి ఉంటే కేంద్ర ప్రభుత్వం ఒక్క రోజు కూడా రివ్యూ చేయలేదు.
Yes.
ఇది దరిద్రం. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే రాష్ట్రాలతో సమన్వయం చేసుకొని ఏ పథకమైనా కింది స్థాయి ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వస్తే హర్షించవచ్చు మనం.
Right.
ఈరోజు నిరుద్యోగ సమస్య లేదు, రెండు కోట్ల ఉద్యోగాలకు సంబంధించిన లేదు, అట్లాగే ఆ ఇండ ఏది హబ్బు, మ్యానుఫ్యాక్చరింగ్ హబ్బు, హబ్బు లేదు, పబ్బు లేదు, పబ్బులు వచ్చినాయి, హబ్బులు అయితే లేకపోయినాయి.
Right.
కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఆత్మహత్య చేసుకోవాలా. తర్వాత ద్రవ్యోల్బణం పెరుగుతుంది, ధరలు పెరుగుతున్నాయి, సామాన్య మానవుని జీవితం పెద్దగా గర్వించే పరిస్థితి ఏం లేదు. మర్ము గారు చాలా దురదృష్టం, ఆమె ఒక ట్రైబల్ ఉమెన్, మామూలు గిరిజన స్త్రీ, ఆమె మణిపూర్లో గిరిజనుల యొక్క కష్టాల గురించి చెప్పింటే నేను హర్షించేవాడిని.
Yeah
గిరిజనుల యొక్క అభివృద్ధికి ఏమేం కార్యక్రమాలు తీసుకున్నారో చెప్పింటే హర్షించేవాడిని. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. ఏమైనప్పటికీ మేము చెప్పేది ఏమిటంటే మాటలు కాకుండా ఆచరణలో పేద ప్రజల జీవితాల్లో మార్పు తీసుకొని వచ్చి నిరుద్యోగ సమస్యను నిర్మూలించి ఆర్థికంగా ఈ దేశాన్ని ఒక పారిశ్రామికంగా అభివృద్ధి చేసే పద్ధతిలో పోతే పర్వాలేదు.
right right
కానీ దొంగలు ఈ దేశంలో బ్యాంకుల డబ్బంతా ఎత్తుకొని పోతే వాళ్ళ సపోర్ట్తో ఉండే ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం ఉంది.
right
ప్రపంచంలో చీకొట్టబడుతున్నటువంటి అదానీ లాంటి వాళ్ళని వెంటేసుకుంటే ప్రభుత్వం ఇది. కాబట్టి ఈ ప్రభుత్వం గొప్ప ఘనకార్యం సాధించిందని మాత్రం ఏమి లేదండి.
రైట్ ఓకే సార్, ఓకే.
దాన్ని మాత్రం అంగీకరించాను.
ఇదే విషయంపై ఇంకొకసారి మనం మనం ఖచ్చితంగా ఈ విషయంపై మనం మాట్లాడదాం. ప్రస్తుతం మనం ఒకసారి ట్యాక్స్ ట్యాక్స్ కన్సల్టెంట్ అయినటువంటి సురేష్ గారితో.